హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే సంక్రాంతికి ఈ అచ్చు సకినాలు అయితే చేసుకున్నాము. ఈ ఈ సకినాలు అయితే ఎంత చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి. చూడండి ఎలా చేశానంటే చూపిస్తాను. నేనైతే ముందుగా బియ్యం పిండిని అయితే తీసుకొని ఇందులో వాము నువ్వులైతే వేసి వేడి నీళ్ళు వేసి ఉప్పు వేసి ఇలా ముద్దలా తడుపుకోవాలి. ఇప్పుడు దీనిని కొద్ది కొద్దిగా మెత్తటి పిండిలానైతే కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి అయితే ఇలా డేక్షాలో తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేతి పట్టి పిండి ముద్దలానైతే చక్కగా కలిపేసుకోవాలి. ఇలా నేనైతే వాటర్ వేసి ఇలా ముద్దలా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ ముద్దనైతే కొద్దిగా కొద్దిగా సకినాల గొట్టంలోనైతే వేసుకోవాలి, చూపిస్తాను. ఇలా సకినాల గొట్టంలో వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని సకినాలను అయితే వేసుకోవాలి. ఇలా సకినాల గొట్టంతో సకినాలను అయితే చక్కగా రౌండ్గా వేసుకోవాలి. ఇలా చాట పైన మీకు ఎన్ని కావాల్సినవి అయితే అన్నీ వేసుకోవాలి. చూడండి చక్కగా నేనైతే రౌండ్గా ఇలా సకినాల గొట్టంతో రౌండ్గా వేసుకుంటున్నాను. చూడండి చక్కగా చకినాల గొట్టంతోనైతే నేనైతే అన్ని చాట పైన ఇలా చకినాలను అయితే చేసుకున్నాను. ఇప్పుడు దీనిని నూనెలోనైతే కాల్చుకోవాలి. చూడండి నేనైతే కట్టెల పొయ్యి మీద ఈ చకినాలను అయితే కాల్చుకుంటున్నాను. మేమైతే ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఆయిల్ అయితే వేడై ఉంది. చూడండి నేనైతే చకినాలు కట్టెల పొయ్యి మీదనే కాల్చుతున్నాను. ఇవి కట్టెల పొయ్యి మీద కాల్స్తేనే చక్కగా కరకరలాడుతాయండి. ఈ చకినాలను అయితే రెడ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. చూడండి చకినాలు అయితే చక్కగా కాలిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి నేనైతే ఇలా ప్లేట్లోకి అయితే తీసుకు తీసేసుకున్నాను. చూడండి నేనైతే ముందుగానే చేసేసాను. నాకైతే వీ వీలైతే లేదు వీడియో తీయడం, అందుకే హడావిడిగా వీడియోనైతే తీసేసాను. చూడండి ఈ చకినాలు కూడా చాలా కరకరలాడుతూ చక్కగా వచ్చాయండి. ఈ ఈ చకినాలు కూడా చాలా బాగుంటాయి. మేమైతే పండగకు రోజు ఒక ఐటమ్ అయితే చేసుకుంటున్నాము. ఇవాళనైతే ఈ చకినాలు చేస్తాము, రేపైతే అప్పాలు చేస్తామండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే బాయ్.